హాయ్ అండి, welcome to Bengaluru lo konaseemapilla vlogs. ఈరోజు ఎగ్ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకున్నానో చూపించబోతున్నానండి. ఫస్ట్ నేనైతే ఎగ్స్ని బాయిల్ చేసుకొని పీల్ తీసుకొని ఒక బాండీలో ఆయిల్ వేసుకొని పసుపు వేసుకొని అవి అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత అదే బాండీలో దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసుకొని తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని కొంచెం ఫ్రై అవనిచ్చానండి. అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం మూత పెట్టుకున్నానండి. సో అవి అయితే చాలా వరకు ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఇందులో నేను టొమాటోస్ అయితే వేసుకుంటున్నానండి. నేనైతే టూ టొమాటోస్ తీసుకున్నాను. ఈ టొమాటోస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నానండి బాగా మూత పెట్టుకొని. తర్వాత ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకొని బాగా కలుపుకున్నానండి. సో ఇది కూడా కొంచెం ఫ్రై అవనిచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఇందులో వన్ స్పూన్ అయితే కారం వేసుకుంటున్నానండి. ఈ కారం కూడా బాగా కలుపుకొని అడుగంటకుండా చూసుకోవాలండి. నెక్స్ట్ అయితే నేను ఇందులో ఎగ్స్ అయితే వేసుకుంటున్నానండి. ఈ ఎగ్స్ని అయితే చెప్పాను కదండి ఇందాక ఆయిల్లో ఫ్రై చేసుకున్నానండి. నేను ఓన్లీ సాల్ట్ మాత్రమే వేసుకొని ఆ ఎగ్స్ని అయితే కర్రీలో అయితే వేసేసుకుంటున్నానండి. ఇది వేసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలండి, లేకపోతే ఎగ్స్ అయితే బ్రేక్ అయిపోతాయి కదా. సో ఇలా కలుపుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకున్నానండి. సో ఇలా మూత పెట్టుకుని ఒక్కసారి కొంచెం బాగా కలుపుకోవాలండి, అదే అడుగంటకుండా. ఇప్పుడైతే నేను ఇందులో తగినన్ని వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని ఒక్కసారి కలుపుకొని మళ్ళీ నేను మూత పెట్టుకుంటున్నానండి. మళ్ళీ ఇదైతే చాలా వరకు అయింది కదండి. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని ఇందులోనే ధనియాల పొడి కొంచెం, మిరియాల పొడి కొంచెం, అలాగే కొంచెం గరం మసాలా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకుంటున్నానండి. ఇలా మిక్స్ చేసుకుని నేను ఇందులో సాల్ట్ అనేది వేసుకుంటున్నానండి. ఇందాక నేను ఉల్లిపాయలు మగ్గడానికి మాత్రమే సాల్ట్ వేసుకున్నానండి. ఇప్పుడు కర్రీకి మొత్తంకి సాల్ట్ వేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఆల్మోస్ట్ చాలా వరకు అయిపోయిందండి. ఇప్పుడు నేను ఇందులో కొత్తిమీర వేసుకుని దించేసుకుంటున్నానండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. మసాలా ఎగ్ కర్రీ అయితే రెడీ అయిందండి. సో నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.